నమస్తే, రావు స్టాక్స్ కార్యక్రమానికి స్వాగతం. అనలిస్ట్ ఎంజీరావు గారు మనతో ఉన్నారు. నమస్తే ఎంజీరావు గారు. ఢిల్లీలో జరిగిన ఓట్ చోర్ గద్దీ చోడ్ సభలో congress నాయకులు మోదీ గవర్నమెంట్ మీద, bjp మీద అనేక ఆరోపణలు చేశారు. ముఖ్యంగా ఓట్ల చోరీతోనే మోదీ అధికారంలోకి వచ్చారు అని చెప్పి గతంలో ఆరోపించారు. నిన్న కూడా ఆరోపించిన పరిస్థితి కనిపిస్తోంది. అండ్ bjp ఆర్ఎస్ఎస్ల డిఎన్ఏలో ఓట్ చోరీ ఉంది అంటూ కూడా రాహుల్ గాంధీ చాలా అగ్రెసివ్ కామెంట్స్ చేశారు. ఎందుకు ఈ ఆరోపణలు, అంత అగ్రెసివ్ కామెంట్స్ చేస్తున్న కారణం ఏంటి? ఈ ఆరోపణల ఉద్దేశం ఏంటి? అంటే వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి congress ఎజెండా బయట పెట్టేసినట్టేనా?
ఎస్ అండి, ఇప్పుడు congress పార్టీ ఇప్పుడు ఇండియా గ్రూప్ అనే కూటమిని నడుపుతుంది. ఈ ఇండియా కూటమి ఏంటంటే అనైక్యత వల్ల, ఈ రీసెంట్గా చూస్తే మనకి బీహార్లో అపజయాల వల్ల ఇప్పుడు congress అనేది కొంచెం కొంచెం ప్రమాదంలో ఉంది, వీక్నెస్ బలహీనంగా కనపడుతుంది. ఈ సమయంలో లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న దృష్ట్యా ఇంకా 6 రాష్ట్రాల్లో, ముఖ్యంగా చెప్పాలి అంటే తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి, వెస్ట్ బెంగాల్, అదేవిధంగా అస్సాం, తర్వాత గుజరాత్ ఈ ఎలక్షన్ జరగబోతున్నాయి వచ్చే సంవత్సరం అంటే 2026లో. ఈ సమయంలో congress bjp మీద ఒక భయంకరమైన అటాక్ మొదలుపెట్టింది. దీన్ని నేనైతే వచ్చే లోక్సభ ఎన్నికలకి వచ్చే మినీ ఎలక్షన్స్ ఈ స్టేట్లో జరిగే ఎలక్షన్కి ఒక అజెండాగా అయితే అభివర్ణిస్తానండి. I will describe this as a next election agenda of the Congress and India group. కానీ నిన్న ఢిల్లీ రామ్లీలా మైదానంలో congress ఏర్పాటు చేసిన సభ అనేది ఒక కీలకమైన సభ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సభ పేరు ఏంటంటే ఓట్ చోరీ గద్దే చోడు. అంటే ఏంటంటే ఓట్లు దొంగలింపు, అదేవిధంగా గద్దెని కూడా అంటే పదవులను కూడా దొంగిలించింది bjp అని చెప్తూనే Modi illegal prime minister, Modi అక్రమంగా కుట్రపూరితంగా పదవినే దొంగిలించి పదవిలోకి వచ్చాడు అనే మాటని congress పార్టీ డైరెక్ట్గా డెలిబరేట్గా నాన్స్డ్ ధోరణి, అంటే నోట్లో ఎటువంటి నాన్స్డ్ లేకుండా వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే చాలా పెద్ద ఆరోపణ అండి ఇది. అంటే ప్రధాని మోడీ ఓటు చోరీ వల్ల పదవిలోకి వచ్చాడు, కానీ అది ఇల్లీగల్గా వచ్చాడు కాబట్టి ఇల్లీగల్ ప్రైమ్ మినిస్టర్, ఆయన గద్దె అయితే దించి పడేస్తాం, గద్దె దించుతామని congress పార్టీ ఒక మహోద్యమంగా ప్రారంభించినట్టే చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఏమంటున్నారంటే ట్రూత్ నాన్ వైలెన్స్, మహాత్మా గాంధీని ఆదర్శంగా చేసుకుని గాంధీ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడానికి ఉపయోగించిన ఆయుధాలైన సత్యం, ట్రూత్, నాన్ వైలెన్స్, అహింస ఆయుధాలను ఇప్పుడు మేము ఉపయోగిస్తాం. bjp కి అటువైపు ఉన్నది ఏంటంటే సత్తా ఉంది, సత్తా అసత్యాలనే ఆయుధాలు వాళ్ళు పట్టుకొస్తే సత్యం అనే ఆయుధాన్ని నేను, అదేవిధంగా ఆ శక్తిని ఎదుర్కోవడానికి అహింసను మరీ తీసుకొస్తాం, గాంధీయే మాకు ఆదర్శం అని congress గాంధీని ఇన్వోక్ చేసింది, మహాత్మా గాంధీని గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ నుంచి కొంతమంది సీఎంలు, revanth reddy గారు, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు, హిమాచల్ ప్రదేశ్ సీఎంలు వెళ్ళారు. ఇంకా revanth reddy గారు ఏమంటున్నారంటే, సీఎంలు కొంతమంది ఏమంటున్నారంటే చాలా పెద్ద ఆరోపణ అండి. అంటే ఇక్కడ మైనారిటీల్ని, బీసీల్ని, దళితుల్ని ఏకం చేయడం congress వైపు, ఏ విధంగా అక్కడ హిందుత్వ వైపు Hindu vote bank consolidation BJP చేస్తూ ఉంటే congress ఏం చేస్తుంది, మైనారిటీలు, బీసీ, ఎస్టీ ఓటుల్ని దగ్గర పెట్టుకుంటుందన్నమాట. అందుకే revanth reddy గారు ఏమంటున్నారు, ఢిల్లీ రామలీలా మైదానంలో ఏమన్నారంటే, మొట్టమొదటిగా సిర్ పేరు చెప్పి, ఇది ఎలక్షన్ కమిషన్ చేస్తున్న స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరు చెప్పి ఫస్ట్ ఓట్లు తొలగిస్తారు కోట్ల మందివి, తర్వాత ఆధార్ కార్డులు తొలగిస్తారు, తర్వాత రేషన్ కార్డులు ఉండవని ఒక చాలా సంచలనమైన ఆరోపణ చేయడం జరిగిందండి. మామూలు ఆరోపణ కాదు. తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు bjp అనేది ఒక డిఎన్ఏలో ఒక ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఉంది. ఈ ఐడియాలజీకి ఎగ్నెస్ట్గా మేము congress ఐడియాలజీని తీసుకొస్తాం, congress ఐడియాలజీని ఆదరించండి అని ప్రజలకు వాళ్ళు అప్పీల్ చేయడం జరిగింది. ముఖ్యంగా మల్లికార్జున ఖర్గే గారు. తర్వాత Priyanka గాంధీ గారు అయితే ఇంకొక మెట్టు వెళ్ళిపోయారు. ఇంకొక మెట్టు వెళ్ళిపోయి ఇంకొక చాలా పెద్ద మెట్టు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి ఆయన ఇల్లీగల్ ప్రధాని అని డైరెక్ట్గా పదం ఉపయోగించడం జరిగింది. తర్వాత ఇంకా అతిపెద్దది ఒకటి ఏంటంటే ఒక ఈవీఎం అనేది ఇక్కడ bjp ఆర్ఎస్ఎస్కి ఐడియాలజీకి ఆదర్శమైంది. ఈవీఎం లేకుండా congress ను ఓడించండి అనే ఒక పెద్ద ఛాలెంజ్ అనేది bjpకి ఇవ్వడం జరిగింది. ఈవీఎం లేకుండా బ్యాలెట్టే మీరు రండి ఆయుధాల కింద మేము గెలుస్తామని. ఇంకా తర్వాత ఇదే సభలో ఇంకొక జరిగిన చాలా పెద్ద ఆరోపణ, దేశవ్యాప్తంగా ఒక చర్చకు దారితీసిన అంశం ఏంటంటే, మల్లికార్జున ఖర్గే గారు అంటున్నారు, మేము చాలాసార్లు వాడొచ్చు, మీ bjp పీపుల్ చెప్తున్నట్టు, ఒక గాడ్సే ఐడియాలజీ ఉన్న పీపుల్, ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఉన్న పీపుల్ చెప్తున్నట్టు congress ఓడిపోయే చాలాసార్లు ఓడొచ్చు, 100 సార్లు ఓడవచ్చు, ఓడినప్పటికీ మా క్యాడర్ అలాగే ఉంది, మా భావజాలం మాత్రం చనిపోదు, మేము పోరాడుతూనే ఉంటాం, we will keep on fighting, okay, మేము ఫైట్ చేస్తూనే ఉంటాం. కానీ మోడీ ఒక్కసారి ఓడిపోతే ఇక కనుమరుగైపోతారు, చరిత్రలో ఉండరని ఒక పెద్ద ఛాలెంజ్ చేయడం జరిగింది. మేము పోరాడుతూనే ఉంటాం, ఎందుకంటే సత్య అహింసలకు అనే దానికి ఒక ఓపిక కావాలా, పేషెన్స్తో మేము పోరాడుతూ ఉంటామని మహాత్మా గాంధీని ఉద్దేశించి మాట్లాడిన మాటలు చెప్పడం జరిగింది. తర్వాత అంబేద్కర్ చూపిన బాటలో మేము వెళతామని, ఒక రాజ్యాంగ రక్షణకు congress వెళుతుందని పెద్ద మహోద్ధృతమైన ఒక ఉద్యమాన్ని నిన్న congress ప్రారంభించడం జరిగింది. bjp దీనికి ప్రతిస్పందనగా ఏం చెప్తుంది, congress చేసిన ఆరోపణలన్నీ అసత్యం, congress కి ఐడియాలజీ లేదు, congress ఇంకా బలహీన పడిపోయింది అన్నట్టు bjp విమర్శించింది. అసలు bjp దీనికి అంత ప్రాముఖ్యత కూడా ఇచ్చినట్టు కనపడడం లేదు. గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే congress ఇన్ని ఆరోపణలు చేస్తే bjp ఈ congress ఆరోపణలకు అంత ప్రాముఖ్యత కూడా ఇచ్చినట్టు కనపడలేదు, నెగ్లెక్ట్ చేసింది, ఉపేక్షిస్తూ ఏదో క్రిటిసిజం చేసింది, అంత డీప్గా వెళ్ళలేదు. ఎందుకంటే congress ఎన్ని చేసినా బీహార్లో ఏం జరగాల జరిగింది, మళ్ళీ ఏం జరగాల జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మోడీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, దేశాన్ని రక్షించేదే bjp ఐడియాలజీ అనుకుంటూ వాళ్ళు వెళ్తున్నారన్నమాట. ఏదేమైనప్పటికీ ఈ సభ అనేది చాలా పెద్ద ప్రాముఖ్యత. తర్వాత ఈసీపై వీళ్ళు దాడి, congress ఈసీని దాడి చేయడం ఎంతటి దారుణం అంటే, ఎంతటి దారుణంగా అటాక్ చేసిందంటే దాన్ని ఎలా చర్చ, దేశంలో అతిపెద్ద చర్చ అనమాట ఇది. ఎందుకంటే రాజ్యాంగాన్ని రక్షించడానికి congress ఉంది, రాజ్యాంగం అనేది ఓట్ల ద్వారా వస్తుంది. ఈ ఎలక్షన్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ ఒక పెద్ద సంస్థ. కానీ ఎలక్షన్ కమిషన్లో ఉన్న ఎలక్షన్ కమిషనర్, ఇంకా ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ అయిన జ్ఞానేశ్వర్ కుమారు, సుఖ్బీర్ సింగ్ సంధు, వివేక్ జోషి ఈ పేర్లు ఉదాహరించి మరీ చెప్పడం జరిగింది. ఏదో ఎలక్షన్ కమిషన్ అని కాదండి, ముగ్గురు ఎలక్షన్ కమిషనర్, ప్రధాన ఎలక్షన్ కమిషనర్, ఇంకా ఇద్దరు ఎలక్షన్ కమిషనర్ల పేర్లు సంబోధించి, అది కూడా అందరు లీడర్లు కూడా ఈ పేర్లు సంబోధించి ఎలక్షన్ కమిషన్కు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు bjp ఇచ్చిన ఇమ్యూనిటీ అంటే వాళ్ళకి ఇంకా ఎటువంటి కేసులు పెట్టడం కుదరదనే చట్టాన్ని తొలగించి రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్తో, అంటే ఆ చట్టం పెట్టిన రోజు నుంచి తీసుకొచ్చి ఈ నేరాలన్నిటికీ మేము తప్పకుండా శిక్షిస్తా, నేను వదలను అని ఆయన రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఎలక్షన్ కమిషన్పై congress చేసిన ఆరోపణ అనేది చాలా పెద్దది. రీసెంట్గా 50 మంది జురిస్ట్స్ అంటే న్యాయ కోవిదులు, మేధావులు, ప్రొఫెసర్లు ఇలాంటి వాళ్ళు 50 మంది లెటర్ రాయడం జరిగింది. ఎవరికి? సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, congress కూడా లెటర్ రాశారు వాళ్ళు. congress చేస్తున్న ఎలక్షన్ కమిషన్ మీద చేస్తున్న దాడి రాజ్యాంగానికి అంత మంచిది కాదు, భారత ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ఇలాంటివి మానేయండి, రాజ్యాంగాన్ని మీ పదవి కోసం రాజ్యాంగాన్ని అటాక్ చేయొద్దని మేధావులు లెటర్ రాయడం జరిగింది రీసెంట్గా 50 నుంచి 100 మంది. ఓకే, ఈ దృష్ట్యా చూస్తే అసలు దాన్ని పట్టించుకోకుండా congress మళ్ళా ఎలక్షన్ కమిషన్ మీద దాడి చేయడం, పేర్లు కూడా ఉదాహరించి వీళ్ళు bjp కి సహకరిస్తున్నారంటూ అనేది, అంటే ఇప్పుడు రాజ్యాంగం అనేది నాశనం అవుతుంది, రాజ్యాంగ దురాక్రమణ జరుగుతుంది, అంటే కబ్జా జరిగిపోయింది రాజ్యాంగానికి bjp వల్ల. కాబట్టి ఎలక్షన్ కమిషన్ మేము వదలము, రాజ్యాంగబద్ధ సంస్థే రాజ్యాంగాన్ని పాడు చేస్తుంది అని డైరెక్ట్గా అటాక్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మళ్ళా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదని తర్వాత చూద్దాం. కానీ congress ఎలక్షన్ కమిషన్ మీద అటాక్ చేయడం అంటే రాజ్యాంగబద్ధ సంస్థ. అసలు నేనేం చెప్తానంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 1950 జనవరి 26 కంటే ముందే ఆర్టికల్ 326 నుంచి ఈ 329 వరకే అమల్లోకి వచ్చేసింది. ఎందుకంటే ఎలక్షన్ పెట్టడం అనేది అంత ఇంపార్టెంట్. ఎలక్షన్సే ప్రజాస్వామ్యానికి మూలం, ఈ ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగానికి మూలం. మరి congress ఎలక్షన్ కమిషన్ని ఆరోపణ చేయడం అనేది, ముగ్గురు ఎలక్షన్ కమిషన్ల పేర్లు కూడా ఈ ఉద్యమంలోకి తీసుకొచ్చి డైరెక్ట్గా క్రిటిసైజ్ చేయడం అంటే ఎలక్షన్ కమిషన్ యందు ఉన్న నమ్మకం అనేది పాడవుతుంది. అంటే ఎలక్షన్ కమిషన్ ట్రస్ట్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ యందు నమ్మకం లేకపోతే ప్రజాస్వామ్యం యందు, రాజ్యాంగం యందు నమ్మకం పోతుంది.
ఇప్పటికే భారతదేశంలో ఎలక్షన్ పెడితే కేవలం 60% మంది వస్తున్నారు, 40% మంది అంటే అమెరికా అంత పాపులేషన్ ఓటర్స్ అసలు ఓటేయడానికే రాలేదు, రావడం లేదు. అంటే ఎలక్షన్ కమిషన్ యందు నమ్మకాన్ని ప్రోధి చేయాల్సింది పోయి ఇప్పుడు congress చేస్తున్న ఈ ఆరోపణ వల్ల ఎలక్షన్ కమిషన్ యందు నమ్మకం దిగజారుతుంది. ఇది భారత ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. మరి ఏం చేయాలి అంటే ప్రభుత్వం, ముఖ్యంగా ఏ ప్రభుత్వం అనేది కాదు, ప్రభుత్వం ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ ప్రజలకు ఈ డౌట్ని పోగొట్టాలి. అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత మేము ఎలా మెయింటైన్ చేస్తున్నాం, సిర్ అనేది రాజ్యాంగబద్ధమే, రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం మేము ఓటర్ రివ్యూ చేస్తున్నాం అని ఎక్స్ప్లెనేషన్ గట్టిగా ఇవ్వాలండి. ఎక్స్ప్లెనేషన్ ఆ నమ్మకాన్ని ప్రూవ్ చేస్తే ఇటు congress చేస్తున్న ఆరోపణల్ని కొట్టినట్టు అవుతుంది. ప్రజల్లో నమ్మకాన్ని పెంపొందించాలి. ఈ ట్రస్ట్ లేకపోతే, నమ్మకం లేకపోతే అది భారత ప్రజాస్వామ్యానికి పెనుముప్పుగా పరిణమిస్తుంది. ఇప్పుడు మనం పక్క దేశాల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు నిన్న రామ్లీలా మైదానం న్యూఢిల్లీలో congress మొదలుపెట్టిన ఈ ఉద్యమంలో చేసిన ప్రధానమైన ఆరోపణల మీద దేశవ్యాప్త చర్చ. అంటే congress, మీరు అడిగినట్టు ఇప్పుడు congress వచ్చే ఎలక్షన్కి ఒక అజెండా తయారు చేసుకుంది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఏకం చేయడం, మిగిలిన పార్టీలని congress వెనకాల పెట్టుకునేటట్టు అది ఒక అజెండా తయారు చేసుకుని వచ్చే లోక్సభ ఎన్నికలే అంటే ఇంకా బీహార్ లాంటి డిఫీట్ రాకూడదని అది చాలా కృతనిశ్చయంతో ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నట్టు నిన్న మీటింగ్తో మనకు కనపడుతుంది.
ఎంజీరావు గారు, ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఎన్నికలకి ఇంకా 3 సంవత్సరాలు ఉంది, కానీ ఎన్నికల వాతావరణం అయితే కనిపిస్తోంది. ఎందుకు అంటే congress పార్టీ చాలా అగ్రెసివ్గా ఈ ఓట్ చోరీ యాత్ర చేస్తోంది. ఓట్ చోరీ అండ్ గద్దీ చోడ్ అంటూ క్యాంపెయిన్ కూడా నిర్వహిస్తోన్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ మీద కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఈవీఎంలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరోవైపు భారతీయ జనతా పార్టీ కూడా అన్ని అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటూ ఉన్నట్టుగా సంకేతాలు ఇస్తున్న పరిస్థితి. ఒకవైపు ఎన్డీఏ నూతన bjp నూతన అధ్యక్షుడు నితిన్ నబీన్ నియామకం కూడా అయిపోయింది. దాంతోపాటు ఎన్డీఏని పటిష్టం చేస్తున్న పరిస్థితి. అంటే ఇప్పుడున్న పరిస్థితిని చూస్తూ ఉంటే, జరుగుతున్న పరిణామాల్ని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే లోక్సభ ఎన్నికలు ఎప్పుడు జరగవచ్చు? 2029లోనా లేకపోతే అంతకంటే ముందా?
ఎస్ అండి, ఇప్పుడు congress నిన్న రామ్లీలా మైదానంతో మొదలుపెట్టిన అతి ఉధృతమైన ఉద్యమం పరంగా చూసిన తర్వాత bjp నూతన అధ్యక్షుడు నవీన్ సిన్హాని ప్రకటించడం, తర్వాత మోడీకి ఆల్టర్నేటివ్గా bjpలో జరుగుతున్న పరిణామాలు. ఇప్పుడు చూడండి, మహారాష్ట్ర నుంచి మాజీ bjp ఒక నాయకుడు ప్రధాని మార్పు జరుగుతుంది అంటే వచ్చే ఎలక్షన్ లోక్సభ ఎన్నికలకి కొత్త ముఖంతో మేము రాబోతున్నాం, మోడీ ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగినాయని congress ఇది bjp చెప్పడం, ఇవన్నీ మనకు చూస్తే ఎలక్షన్స్ ఎప్పుడు జరగబోతున్నాయి అంటే 2029 వరకు ఎలక్షన్స్, లోక్సభ ఎన్నికలు ఆగవు, ముందే జరగవచ్చు. ఎందుకంటే నేను ఏ ఏ కారణాలు నేను చెప్తున్నానో చూడండి. దానికి 7 నుంచి 9 కారణాలు ఉన్నాయి. దీని ఫలితంగా వచ్చే లోక్సభ ఎన్నికలు జరిగేది 2029 కాదు, 2026 చివరిలో, అంటే 2026లోనే లోక్సభ ఎన్నికలు మనకు దేశంలో జరగబోతున్నాయి. దానికి ఎటువంటి కారణాలు ఉన్నాయో నేను విశ్లేషణాత్మకంగా చెప్తున్నాను. నెంబర్ 1 ఏంటంటే congress ఇప్పుడు విన్నింగ్ స్ప్రీలో లేదు, డిఫీట్లు అపజయాలు పాలవుతుంది. ఇప్పుడు congress అధ్యక్షుడు రాహుల్ గాంధీ చీఫ్ ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి అంటే congress తనంతట తాను పవర్లోకి రాదు. అటు పక్కన ఎన్డీఏ కూడా bjp తనంతట తాను పవర్లో లేదండి, గుర్తుపెట్టుకోవాలి. ఎన్డీఏ ఉంది, కానీ ఎన్డీఏ చాలా బలంగా ఉంది, ఇండియా గ్రూప్ చాలా బలహీనంగా ఉంది. ఇండియా గ్రూప్తో ఐక్యత తీసుకొచ్చి యూనిటీ ఫామ్ చేసి బలంగా వెళితే బీజేపీకి ఇబ్బందులు తప్పవు. కాబట్టి 2029 మొట్టమొదటి కారణం ఏంటంటే ఎలక్షన్ ఎందుకు జరగబోతున్నాయి 2026లోనే లోక్సభ ఎన్నికలంటే ప్రధానమైన కారణం ఏంటంటే ఎన్డీఏ బలంగా ఉంది, ఇండియా గ్రూపు బలహీనంగా ఉంది, అనైక్యత ఉంది. ఇలాంటి సమయంలో 2029 వరకు ఆగితే ఇప్పుడు ఓట్ చోరీ ఇలాంటి ఉద్యమాలు చేసి ఇండియా గ్రూప్ని స్ట్రాంగ్ చేసి ఎన్డీఏకి దానికి ఆపోజిట్గా నిలబెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు మొన్నటి 2025, 24 లోక్సభ, 25 లోక్సభ ఎన్నికలతో పోలిస్తే ఈసారి congress కాదు మిగిలిన గ్రూపులన్నీ కూడా బలంగా తయారవ్వబోతున్నాయి. ఎందుకంటే అంత అనైక్యత ఉంటే బీజేపీని ఓడించడం అసాధ్యం. తర్వాత bjp కూడా డివైడ్ అండ్ రూల్లో వెళుతూ ఈ ఇండియా గ్రూప్ని కలవనివ్వడం లేదు, గుర్తుపెట్టుకోవాలి మనకి. కాబట్టి ఇవన్నీ ఒకటి ఈసారి అర్థమైపోయింది బీహార్ ఎలక్షన్ తర్వాత. ఐక్యత లేకపోతే ఇంకా మోడీని బీజేపీని ఎదుర్కోవడం అసంభవం అని అవి గ్రహించి ఇప్పుడు యూనిటీ రాబోతుంది, ఐక్యత. కాబట్టి ఇప్పుడు bjp ఏంటంటే 2026లోనే లోక్సభ ఎన్నికలకు వెళ్ళిపోయి ఇప్పుడు congress ఆధ్వర్యంలోని ఇండియా గ్రూప్లో ఐక్యత రానివ్వకుండా అడ్డుకుంటుంది అనమాట. లేకపోతే bjp కూడా కష్టాలు ఉంటాయి. కాబట్టి 2026లోని లోక్సభ ఎన్నికలు వస్తాయి. అది మొదటి కారణం. ఇక రెండో కారణం ఏంటంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 2014లో పూర్తి మెజారిటీతో మోడీ అధికారంలోకి రావడం జరిగింది. తర్వాత మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి 2019 ఎన్నికల్లో పూర్తి మెజారిటీతో రావడం జరిగింది. కానీ 2024 చివరిలో వచ్చిన ఎన్నికల్లో బీజేపీకి పూర్తి అధికారంలోకి రాలేదు, 240 వచ్చినాయి, 272 రాలేదు. కాబట్టి సంకీర్ణ యుగం నడుస్తుంది. అంటే ఏంటి, 2014 నుంచి చూస్తే bjp గ్రాఫ్ కొంచెం తగ్గుతుంది. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మోడీ చరిష్మా అనేది అలాగే ఉంది. bjp చరిష్మా తగ్గుతుంది, మోడీ చరిష్మా మాత్రం అలాగే ఉంది. కాబట్టి మోడీ ఆధ్వర్యంలోనే ఎలక్షన్కి వెళ్ళాలి. కాబట్టి మోడీ గారి చరిష్మాను ఉపయోగించుకుని ఎలక్షన్కి వెళ్ళాలి. కాబట్టి రెండో పాయింట్ చూస్తే 2026లో లోక్సభ ఎన్నికలు ఎందుకు రాబోతున్నాయి అంటే మోడీ గారికి 75 సంవత్సరాలు నిండుతున్నాయి. ఆయన బయటికి వెళ్ళారు అంటే ఇంకొక అంత ఫేస్ స్ట్రాంగ్గా లేదు. కాబట్టి మోడీ గారు 75 సంవత్సరాలు అయింది, వృద్ధుడు అవుతున్నాడు. కాబట్టి వచ్చే లోక్సభ ఎన్నికల ముందే 29 వరకు ఆగకుండా ముందే వెళ్ళిపోయి ఈయన ఆధ్వర్యంలో ఈయన చరిష్మా ఉపయోగించుకుని ఎలక్షన్కి వెళ్ళాలి.
తగ్గుతున్న bjp గ్రాఫ్ని మోడీ చరిష్మాతో పైకి తీసుకురావాలి. కాబట్టి 2029 వరకే ఆగడం కుదరదు, ఇంకా 3.5 సంవత్సరాలు. కాబట్టి ఎలక్షన్ మనకి 2026లోనే రాబోతున్నాయని ముక్కుచూడు జాగ్రత్తగా చెప్పేయచ్చు. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఈ 2026-27లో 6 రాష్ట్రాల్లో చాలా కీలకమైన రాష్ట్రాల్లో శాసనసభ ఎన్నికలు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా తమిళనాడు, తర్వాత కేరళ, తర్వాత పుదుచ్చేరి. ఇక్కడ bjp స్ట్రాంగ్గా లేదు. అక్కడ bjp స్ట్రాంగ్గా లేదు కాబట్టి bjpకి విన్ అనేది, విజయం అనేది పరిపూర్ణంగా రాదు. ఇక తర్వాత వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఎలక్షన్ అక్కడ రాబోతున్నాయి. తర్వాత అస్సాంలో congress ఇప్పుడు బలపడి ఉంది తరుణ్ గొగోయ్ ఆధ్వర్యంలో. తర్వాత గుజరాత్లో ఎలక్షన్ రాబోతున్నాయి. సో ఇవి 6 రాష్ట్రాలు కీలకమైన రాష్ట్రాలు కాబట్టి ఇవి మినీ ఎలక్షన్స్ అని చెప్పొచ్చు. ఈ మూడో పాయింట్. ఈ మినీ ఎలక్షన్లో bjpకి సగం ఓడిపోయినా సగం గెలిచినా వచ్చే లోక్సభ ఎన్నికల మీద ప్రభావం రాబోతుంది. కాబట్టి bjp ముందస్తు ఎన్నికలకు వెళ్ళిపోయి 2026లో లోక్సభ ఎన్నికలు తెచ్చేసి ఈ 6 రాష్ట్రాల ఎన్నికలను అప్పుడు పెట్టింది అంటే అది చాలా బలంగా తయారవచ్చు అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికలు 2026లో ఈ 6 రాష్ట్రాలతో పాటే వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ముందు వెనకైతే ముందుకు తెచ్చి ఒక మినీ అంటే మనకు ఉంటుంది one election one nation one election అది ఆ రకంగా కొంచెం పార్షియల్గా కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు తెచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 2026లోనే లోక్సభ ఎన్నికలు రావచ్చు అండి. ఇక తర్వాత నాలుగోది ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను, మోడీ చరిష్మా అనేది 2029 వరకు ఇంకా ఫేడ్ అవుతుందన్నమాట. వ్యతిరేకం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది. ప్రజాస్వామ్యం అంతే నడపడం అంటే అంత ఈజీ కాదు. మోడీ గారు గత 11 సంవత్సరాలుగా నడుపుతున్నారు. ఇంకా 3.5 సంవత్సరాల పదవిలో ఉంటే ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. congress ఇది అది ఓట్ చోరీ ఇవి తీసుకొస్తే ఐక్యతకు ఫామ్ చేస్తాయి. కాబట్టి ఇప్పుడు కొత్త ఫేస్ అనేది రావాలి bjpలో. కానీ మోడీకి బదులు కొత్త ఫేస్ వస్తే పీపుల్ యాక్సెప్ట్ చేయరు. అంటే ధైర్యంగా వెళ్ళాలి bjp. మోడీని కాదని కొత్త యోగి ఆదిత్యనాథ్ కానీ ఎవరినైనా తీసుకొస్తే అంత ఈజీ కాదండి గెలిపించడం. కాబట్టి మోడీ ఉండగానే కొత్త ఫేస్ని ఇంట్రడ్యూస్ చేసి తొందరగా ఎలక్షన్ పెట్టితేనే ఇది బలంగా వెళ్తుంది. కాబట్టి అది ఒకటి. కాబట్టి మోడీ ఆధ్వర్యంలో ఎలక్షన్ పెట్టి యోగి ఆదిత్యనాథ్కి పే వేయాలి. అది అందువల్ల 2026లో పూర్తి మెజార్టీ తేవాలంటే కొత్తగా 2026లోనే ఎన్నికలు పెట్టే అవకాశం ఉంది. ఇక ఐదోది ఏంటంటే మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలి. అసలు ఇప్పటికీ ఆర్ఎస్ఎస్కి bjpకి అంతుపట్టని ఒక విషయం ఏంటంటే మూడోసారి పూర్తి 400 సీట్ల బదులు కేవలం 240తో సరిపెట్టుకోవడం. ఏదో అక్కడ జేడీయూ ఉంది, ఇక్కడ టీడీపీ ఉంది, ఈ కూటమి ఉంది కాబట్టి ఏదో బతికి బట్టబట్టి అద్భుతంగా ఒక గవర్నమెంట్ ఫామ్ చేశారు. లేకపోతే అటు congress చేతిలోకి వెళ్ళిపోయినండి. congress బలపడింది. అంతకుముందు 44, 52 సీట్ల నుంచి 99 సీట్లు పెంచుకుంది, గుర్తుపెట్టుకోవాలి. అంటే congress గ్రాఫ్ పెరుగుతుంది. కాబట్టి ఇంకా వెయిటింగ్ చేస్తే congress ఇంకా పెరిగే అవకాశం ఉంది. అందుకని ఓట్ చోరీ ఇవన్నీ ఇంకా ఘోరంగా ఇలాంటి అటాక్స్ ఉంటాయి అన్నమాట. ఫ్రాడ్, ఓట్ ఫ్రాడ్ చేయడం, ఇల్లీగల్ అని, అక్రమం అని, తర్వాత అదాని, ఇవన్నీ దానికి ఆయుధాలు దొరుకుతాయి అనమాట. కాబట్టి అంత టైం అనేది congress కి bjp ఇవ్వదలుచుకోలేదు 3.5 సంవత్సరాల పాటు. కాబట్టి ఇప్పుడే ఎలక్షన్కి వెళ్తే ఇప్పుడు congress బలహీనంగా ఉంది. ఓట్ చోరీ దీని మీద బీహార్ ఎలక్షన్ తర్వాత కాస్త అంత బలంగా ఏమి లేదు ఓట్ చోరీ అనేది ప్రజలు నమ్మే స్థితిలో. కాబట్టి ఇంకా దానికి ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా ఇప్పుడే వెళ్ళడం, దీనివల్ల వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్ చాలా బలంగా ఉండేటట్టు అవకాశం ఉంది. తమిళనాడు అనేది చాలా తీవ్రమైన పోటీ ఉంది. ఈ పోటీలో ఎటువంటి రిస్క్ తీసుకోకుండా లోక్సభ ఎన్నికలు కూడా దాన్ని పెట్టాలి. కాబట్టి లోక్సభ ఎన్నికలు 2026 చివరిలో మాత్రం తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడున్న షా మోడీ ద్వయం ఇది గుర్తుపెట్టుకోవాలి. షా మోడీలు ఏంటంటే ఒక వార్ ప్రిన్సిపల్ ఉంటుంది వాళ్ళకి. అదేంటంటే శత్రువులకు వాళ్ళు ఎప్పుడు అవకాశం ఇవ్వరు ఆపోజిషన్ పార్టీస్కి. వాళ్ళ ద్వయం ఎలా ఉంటుందంటే షా మోడీ ఇప్పటి వరకు ఎందుకు సక్సెస్ అయ్యారు అంటే చాలా అన్ఎక్స్పెక్టెడ్గా టార్గెట్లు పెడతారు. వాళ్ళు తీసుకునే నిర్ణయం బయటకు అపోజిషన్ పార్టీకి అంతుపట్టే లోపే వీళ్ళు నిర్ణయం తీసుకుని అమలు పరిచేస్తూ ఉంటారు. అందుకే వాళ్ళ ఎలక్షన్ విన్నింగ్ ఉంటుందండి. అందుకనే bjp ఎక్కడో కొన్ని రాష్ట్రాల్లో ఉన్నది 2014, ఇప్పుడు దేశంలో 80-90% రాష్ట్రాల్లో bjp అధికారంలోకి వచ్చిందంటే వాళ్ళ వ్యూహం నీతి ఉంటుందన్నమాట. ఇప్పుడు మిగిలిన అపోజిషన్ పార్టీస్, ఇండియా గ్రూప్ పార్టీలు తెములుకునే లోపే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా బలంగా ఉంటుంది అనమాట. దాని ప్రకారం వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా శత్రువుకి ఒక యుద్ధ రంగాన్ని క్రియేట్ చేస్తూ ఉంటారన్నమాట వాళ్ళు ప్రిపేర్ అయ్యే లోపల. అదే 2026 లోక్సభ ఎన్నికలు. కాబట్టి మోడీ ఆధ్వర్యంలో లోక్సభ ఎన్నికలు మనకు వస్తున్నాయి అనేది మనకు సూచిక తెలిసిపోతుంది. దాని ప్రకారమే వీళ్ళ ఐడియాలజీ చూడండి. ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ అని, లేబర్ కోడ్ రిఫార్మ్స్ అని, ఎకనామిక్ రిఫార్మ్స్ అని, ప్రోపగండా, కొత్త bjp అధ్యక్షుడు రావడం, ఆర్ఎస్ఎస్ కూడా 75 సంవత్సరాలు అనే దాన్ని వెనక్కి వచ్చి మోడీనే కంటిన్యూ చేయడం, యోగి ఆదిత్యనాథ్కి prime minister, next prime minister కింద అద్భుతంగా ఆయనకి ప్రోపగండా మెకానిజం ఒకటి మొదలైంది దేశవ్యాప్తంగా. యూపీలో ఆయన పరిపాలనని మళ్ళీ యూపీ మోడల్, ఒకప్పుడు మోడీ మోడల్ లాగా యూపీ మోడల్ అని చేయడం, Yogi Adityanath next prime minister అనేది ఒక రకంగా చెప్పకుండానే ఒక అద్భుతంగా క్రియేట్ చేయడం, కొత్త bjp అధ్యక్షుడు 45 సంవత్సరాల వయసున్న కొత్త bjp అధ్యక్షుడిని బీహార్ నుంచి తీసుకురావడం కీలకమైన యూపీ బీహార్ అంటే వచ్చే యూపీ ప్రధాని, యూపీ ముఖ్యమంత్రి ప్రధాని. చాలా అద్భుతంగా bjp పావులు కదుపుతుందన్నమాట. ఈ డాటెడ్ అన్నీ కనెక్ట్ అవుతే మనకు అర్థమవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళుతుంది. మరి congress పసిగట్టలేదంటే congress పసిగట్టిందండి. అందుకనే congress ఓట్ చోరీ అని, ఈ గద్దె చోడని ఇవన్నీ ఎక్కువ చేసుకుంటూ ఇండియా గ్రూపులో ఐక్యత పెంచుకుంటూ రాహుల్ ఆధ్వర్యంలో అది కూడా పోరాటాన్ని దిగింది. ఎందుకంటే లోక్సభ ఎన్నికలను అది కూడా వచ్చే 2026 వచ్చే సంవత్సరం అంటే 2026లోనే లోక్సభ ఎన్నికలు ఉండబోతున్నాయని వాళ్ళ క్యాడర్ను వాళ్ళు ఫామ్ చేసుకున్నారు. అంటే 2029 వరకు మనకి లోక్సభ ఎన్నికలు ఆగవు, 2026లోనే ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి ఇక్కడ జగన్ అని కొన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా దీనికి ప్రిపేర్ అయి ఉన్నాయి. ఇప్పుడు మహారాష్ట్ర చూస్తే మహారాష్ట్రలో అపోజిషన్ పార్టీలన్నీ ఏకమవుతున్నాయండి, మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు 2026 అనేది ఫిక్స్ అయిపోయినాయి పార్టీలు. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నారు.